జనసేన పవన్ కళ్యాణ్ గారు ఎందుకు టీడీపీతో కానీ ఇటు బీజేపీతో కానీ పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నారు? అలాగే ఆయన పొత్తు పెట్టుకోవడం అంత పెద్ద తప్ప అంటే, పొత్తులు అనేవి మన తెలుగు రాష్ట్రంలోనే కాదు, అటు మన దేశ రాజకీయాల్లో కూడా పెద్ద మనం చర్చించుకోవాల్సిన విషయం ఏమి లేదండి. ఎప్పుడైతే ఒక రాజకీయ పార్టీ పొత్తు పెట్టుకోవాలనుకుందంటే అలానే ఆ పార్టీకి సత్తా లేదని కాదు. మనకి బీజేపీలో ఎన్డీఏ అనే గ్రూప్ని ఎందుకు అన్ని పార్టీని కలుపుకోవాలి? బీజేపీకి సత్తా లేదా? బీజేపీ ఎన్ని సీట్లు గెలిచింది? మోడీ గారికి ఉన్న సత్తా ఏంటన్నది అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ అయినా సరే ఎందుకు పొత్తు పెట్టుకుంటారు అంటే, ఓటు మనకి ఈ ఎలక్షన్స్లో సింగిల్ ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి పార్టీకి ఒక 3%, అది చిన్న పార్టీ అయినా పెద్ద పార్టీ అయినా పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఉంటాయి కదా, అవి చీలకుండా ఉండడానికి. ఇప్పుడు మనం మన తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోకి వస్తే, పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకోవడాన్ని చాలామంది సింహం సింగిల్గా వస్తుందని, లేకపోతే నీకు దమ్ము లేదని, నువ్వు దమ్ముంటే ఒంటరిగా రా అని, ఇవన్నీ రెచ్చగొట్టే మాటలు, వాళ్ళు భయంతో మాట్లాడే మాటలని నేను చెప్తానండి. ఎందుకు అంటే రాజశేఖర రెడ్డి గారు పొత్తులు పెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారు, కేసీఆర్ గారు పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళు ఎంత గ్రేట్ లీడర్స్ మనకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారిని ఎంత మంచి, ఎంత గొప్ప నాయకుడో తెలుసు. అలాగే కేసీఆర్ గారు ఎంతమంది ఉద్యమ నాయకుడు, అలాగే ఆయన గురించి తెలుసు. ఆయన పొత్తు పెట్టుకున్నారు అంటే వాళ్ళకి తెలుసు ఎప్పుడు ఏ టైంలో ఏం చేయాలి అని. ఇప్పుడు జనసేన వేస్తున్న అడుగులు కరెక్ట్ అని నేను చెప్తా. ఎందుకు అంటే జనరల్గా మనం ఉన్న ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటే జనసేన అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఒంటరిగా వెళ్తే మా అంటే పోయినసారి కంటే ఒక 2-3% ఓట్ షేర్ పెరుగుతుందేమో తప్పితే ఒక 10-15 ఎమ్మెల్యే సీట్స్ గెలవగలదేమో కానీ కంప్లీట్గా అధికారంలోకి వస్తుందని మాత్రం చెప్పలేము. ఒక పార్టీని 15 సంవత్సరాల నుంచి ఎలాంటి అధికారం లేకుండా అలాగే ఎవరు లేకుండా రన్ చేయడం అనేది మామూలు విషయం కాదు. అది కేవలం పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే నడుస్తుంది తప్పితే నార్మల్గా ఎవరికి ఒక పార్టీ రన్ చేయడం అనేది జరగని పని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి చెప్తుంది ఏంటంటే ఓటు చీలనివ్వను, వైసీపీ వ్యతిరేక ఓటు అనేది చీలకుండా చూస్తా అని చెప్తున్నారు. ఈ పదం చాలా మనం మంచిగా అబ్జర్వ్ చేస్తే ఆయన అలా చెప్పడానికి కూడా బలమైన కారణం ఏంటంటే వైసీపీ నుండి మినిస్టర్స్ అనే చెప్పాలి. ఆయన వాళ్ళని వైసీపీ మినిస్టర్స్ పవన్ కళ్యాణ్ గారిని 3 పెళ్ళిళ్ళని, దత్తపుత్రుడని, ఒక విమర్శ అనేది ఒక్కసారి రెండుసార్లు ఒకళ్ళు ఇద్దరు కాదు, వాళ్ళు కంటిన్యూగా చేసే విమర్శ ఆయన ఈగో హర్ట్ అయింది. ఎలా అయినా వైసీపీకి బుద్ధి చెప్పాలి, వైసీపీకి నేనేంటో చూపించాలి, నా వల్ల వాళ్ళకి కలిగే నష్టాన్ని నొప్పిని కలిగించాలని ఆయన ఫిక్స్ అయ్యి టీడీపీతో లాస్ట్ టైము వాళ్ళ ఆయనకి కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి, అంటే వాటన్నిటికంటే ఆయనకి ఇప్పుడు ప్రయారిటీ ఏమైందంటే జగన్ వైసీపీని నేను రాష్ట్రంలో అధికారంలోకి రానివ్వను, దానికి ఏమైనా చేసైనా సరే ఆయన అదే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆయన ఆ లక్ష్యం కోసమే పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు వల్ల అసలు పొత్తుల గురించి ఈ పార్టీలో మాట్లాడుకోవాలి. ఈ పార్టీలో ఉన్న నాయకులు అది వద్దు, అవును, కాదు, మంచి చెడు చెప్పాలి. కానీ అటు నుంచి జగన్ గారి వైపు నుంచి పొత్తుల గురించి పదే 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 మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి తెలుసు ఆ విషయం. వీళ్ళు కనుక కలిసి వస్తే మనకి ఇబ్బంది అవుతుంది, వీళ్ళు సింగిల్గా పోటీ చేస్తే మాత్రమే ఓటు చీలుతాయి, మనం మళ్ళీ అధికారంలోకి రావచ్చు అన్న విషయము వైసీపీలో ఉన్న అందరి నాయకులకి చాలా గట్టిగా తెలిసిన విషయము. ఎందుకు కంపల్సరీగా వీళ్ళు కలిసి పోటీ చేస్తే మనకి గెలుపు కష్టం అవుతుంది, అలాగే వీళ్ళు సింగిల్గా వస్తేనే మన గెలుపు ఈజీ అవుతుంది అన్న పాయింట్ వాళ్ళకు ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టి ఎలా అయినా సరే ఆ పొత్తు నుంచి ఆయన్ని సపరేట్ చేసి సింగిల్గా పోటీ చేయించాలన్నదే వాళ్ళ ఇంటెన్షన్. అలా పదే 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 తిడుతూ ఉంటే ఆయన ఈగో హర్ట్ అయ్యి ఒకవేళ ఆయన అలా సింగిల్గా పోటీ చేస్తారని వాళ్ళు అనుకున్నారు. కానీ నాకు తెలిసి అసలు యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు ఇలా పొత్తు పెట్టుకోవడానికి కారణమే వైసీపీ, అలాగే వాళ్ళ మినిస్టర్స్ అండి.